హాయ్ అండి, ఈరోజు నేను దొండకాయ డీప్ ఫ్రై చూపిస్తున్నాను. దానికోసం ముక్కలని ఇలా చెక్కలు చెక్కలుగా కట్ చేసుకుని, రౌండ్ చక్రాలాగా మాదిరిగా కట్ చేసుకుని, దీన్ని డీప్లో వేయించుకోవడానికి కడాయి పెట్టుకొని నూనె వేడెక్కాక కొంచెం కొంచెం వేయించేసుకుంటాను. నూనె పెట్టుకున్నాను. కొంచెం డీప్గా వేయించుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువ నూనె యాడ్ చేసుకున్నాను. బాగా కాకొచ్చేసిందని ఇప్పుడు కొంచెం కొంచెం ముక్కలుగా డీప్లో వేయించేసుకుందాం. చక్కగా ఒక కొంచెం కొంచెం ముక్కలు నూనెకి సరిపోను వేయించేసుకుంటే మంచిగా వేగుతాయి ముక్కలు. రెండు మూడు సార్లు డీప్లో దేవుకుంటే సరిపోతాయి ముక్కలకి. ఇలా ఒక్కసారే అన్ని ముక్కలు వేగవని నేను సగం ముక్కల వరకు వేసేసుకున్నాను. సగం ముక్కలు ఇంకా ఉంచుకున్నాను గిన్నెలో కొంచెం. ఇంకా ఒకసారి వేయించుకుంటే ఇవి సరిపోతాయి. ఈలోగా మనం తాలింపు కావాల్సిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ రెడీ పెట్టేసుకుంటే ముక్కలు వేగేలోపు కూర ఈజీగా తయారైపోతుంది. ఇంకా చూసారు కదా, నేను ఇట్లా ఏం చేసుకుంటున్నాను. ఇవి మంచిగా డీప్గా ఎర్రగా వేగితే ఇంకా రెండు మూడు రోజులైన కూర ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా మంచిగా బాగుంటుంది. సూపర్ టేస్ట్తో ఉంటుంది కూర కూడా. ఈ మాదిరిగా ఎర్రగా కొంచెం ఇంకా ఎరుపు వచ్చేంత వరకు వేయించుకుంటే మంచిగా రెండు మూడు రోజులు అయినా కానీ కూర పాడవకుండా ఉంటుందని కొంచెం డీప్లో వేయించుతున్నాను. నేను క్వాంటిటీ కూడా ఈరోజు కూర కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుందామని ఇట్లా డీప్ ఫ్రైలో వేయించుకొని తర్వాత తాలింపు వేసుకుంటాను. ఇందులో ఈ ముక్కలు వేయించుకోవడమే చాలా పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. తాలింపు వేసుకుంటే మాత్రం కూర చాలా తొందరగా అయిపోయి అయిపోయినట్టే. ఇట్లా ఇంకా కొంచెం ఒక నిమిషం వేగితే దాదాపుగా డీప్గా ఎగిపోయినట్టే ముక్కలు. మరీ కరకరలాడినట్టుగా ఉన్నా కానీ బాగోదు. కొంచెం ఎరుపు రాగానే ఆపేసుకుంటే చాలా చాలా చక్కగా ఉంటుంది కూర.
ఉల్లిపాయ అడ్జస్ట్ చేసుకొని కొంచెం నూనె సెగరానిచ్చేసి రెండోసారి ముక్కలు వేసేసుకుంటే ఇవి కూడా డీప్గా వేయించేసుకుంటే చాలా చాలా బా బాగా వేగాలి. ఇవి కూడా కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ అంతే ఓపిక చేసుకుంటే కూర కూడా అంతే బాగుంటుంది. వంటింట్లో ఓపిక ఎక్కువ ఉంటే కూరలు బాగా టేస్ట్గా ఉంటాయి. కొంచెం గంట చేసుకునేటప్పుడు ఓపికగా చేసుకుంటే మంచిగా ఇంట్లో అందరూ సాటిస్ఫై అయ్యి తింటారు వంటలన్నీ. డీప్గా వేపుకునే లోపు ఇది టైం పడుతుంది కాబట్టి మనం పక్కనే రసం పెట్టేసుకుంటే మనకి వంట పని సేవ్ అయిపోతుంది. తొందర తొందరగా వంట పని అయిపోతుంది. నాలుగు ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కోసేసుకున్న ముక్కలే, కూర కోసుకున్నాయి దీనికి కూడా నాలుగు వేసేసుకుంటే పాకు వేసేసుకుంటే ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు ఇది డీప్ ఫ్రై కూడా అయిపోతుంది. కొంచెం ఎల్లిపాయ పేస్ట్, పసుపు ఏం చేసుకుంటే ఇందులో మనం ఇంకా తాలింపులో వేసే ఏమి ఉండవు. చక్కగా వేగిన తర్వాత చింతపండు రసం వేసేసుకోవడం. నానిపోయిన రసం ఇందులో వేసేసుకుంటే ఒక బెల్లం ముక్క, కరెక్ట్గా టేస్ట్కి సరిపోని సాల్ట్ వేసుకుంటే రసం పొడి వేసేసుకుంటే రసం పని అయిపోతుంది. ఈలోగా మనకి డీప్ ఫ్రై కూడా అయిపోతుంది చక్కగా. ఈ తాలింపు వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈలోపు రసం మరిగిపోతాయి మంచిగా. చూసారు కదా, ఇది వేగిపోతూ ఉన్నది. ఇటు రసం కూడా తాలింపులో చక్కగా కాగుతున్నప్పుడే బెల్లం ముక్క, దీనికి తగ్గట్టుగా రసం పౌడర్ యాడ్ చేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే మన కూర తాలింపు అయ్యేంత వరకు ఇది సిమ్లో చక్కగా కాగుతూ ఉంటాయి. అయిపోతుంది, రసం పని అయిపోయినట్టే. చక్కగా కొబ్బరి పౌడర్ లాస్ట్లో యాడ్ చేసేసుకుంటాం. కూర కోసం కొంచెం కొబ్బరి తురుముకున్నాను, దాన్ని కూడా రసంలో వేసేసుకుంటే చక్కటి రసం రెడీ. కుంటే అన్నీ అయిపోయినట్టే పనులు. మిర్చి, పప్పులు, ఎల్లిపాయ పప్పాలు అన్నింటినీ కొంచెం ఫైన్గా వేయించుకోవాలి. ఇందులో పసుపు కూడా వేసేసుకుంటే తాలింపు పని అయిపోయినట్టే.
వీటిలో ఇక ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ముక్కలు, పసుపు, ఉప్పు, కారం సరి చూసుకుంటే సరిపోతుంది. ముక్కలు కూడా వేసేసుకొని ఉప్పు కారం సరి చేసుకొని కొబ్బరి పౌడరు లాస్ట్లో పైన చల్లేసుకుంటే బాగుంటుంది. వేగాల్సిన అవసరం కూడా లేదు. కొబ్బరి వేసుకొని ఉప్పు కొంచెం చూసేసుకోవాలి టేస్ట్కి. దొండకాయకి కొంచెం తొందరగా కషమైపోతుంది ఉప్పు, కొంచెం చూసేసుకోండి. పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం కారం వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత పైన కొబ్బరి పొడి చల్లి ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ కూడా వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఫైనల్గా కొబ్బరి పొడి ఇట్లా యాడ్ చేసుకొని ఒక్క ఒక్క నిమిషం అట్లా ఉంచేసుకొని కలిపేసుకొని తీసేసుకోవడం. చూసారా ఎంత బాగుంది కలర్ఫుల్గా కూర. కలర్ఫుల్ దొండకాయ ఫ్రై, మంచి కమ్మటి రసం, కొబ్బరి చింతపండు రసం, కమ్మటి దొండకాయ కర్రీ, ఫ్రై కర్రీ. చూసారా ఎంత బాగా వచ్చిందో స్ట్రక్చరు. ఈ రెండింటి కాంబినేషన్లో తింటే ఉంటుంది అన్నం బా సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి. లై నచ్చితే లైక్ చేసి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి షేర్ చేసి చూడమని చెప్పండి. Thank you so much.